మరి ఈరోజు మీ ఊరు రావటానికి కారణం ఇందాక చెప్పాను. ఈరోజు మీరు ఇచ్చిన కాగితాలు, ఈ రోజున మీరు అడిగిన పనులు కానీ, ఇదేదో రాజకీయపరమైన మీటింగు ఇలా వినేసి అలా వెళ్ళిపోతారు అన్నట్టు కాదు. మీకు ఒకటే నేను చెప్తా ఉన్నాను, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ, రావమ్మా, మీకు ఇది పనిచేసే ప్రభుత్వం. మీకు ఈ ఊర్లో మేము అధికారంలోకి రాగానే కోటిన్నర రూపాయలు రోడ్లు ఇచ్చాం, పద్నాలుగు రోడ్లు ఇచ్చాం, పది రోడ్లు కంప్లీట్ అయ్యాయని ఇందా ముత్యాలు గారు చెప్పారు. మీరు గమనించండి, గత ఐదు సంవత్సరాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం రోడ్లు ఇచ్చింది, కానీ అప్పుడున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోడ్లు తెచ్చుకోవటంలో కానీ వేయటంలో కానీ చాలా ఉదాసీనత చూపించింది. అంటే ప్రజల కష్టాల్లో భాగస్వామి కాలేకపోయింది. ఏదో రెండు స్కీములు ఇచ్చాం, నెల నెల మీటింగ్లు పెట్టి ఫోటోలు తీయించుకున్నాం అన్న చందాన పోయారు, కానీ మౌలిక వసతుల కల్పనలో వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే మొదటి నెలలోనే దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల రోడ్లకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ మంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో చేశారంటే ఏ విధంగా మేము ముందుకెళ్ళామో ఫస్ట్ రోజు నుంచి మీరు గమనించమని చెప్పి కోరుతా ఉన్నాం. దానిలో భాగంగా అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా మత్స్యకార గ్రామాలు, మీరు సముద్రాన్ని నమ్ముకున్న గంగపుత్రులు, చాలా రిస్క్తో కూడుకున్న జీవితం, చాలా శ్రమతో కూడుకున్న జీవితం. మీకు ఏమాత్రం కూడా ఎప్పుడు ఇబ్బంది వచ్చినా అన్యాయం జరగకూడదు అని చెప్పి చాలా జాగ్రత్తగా మేము ఈ మత్స్యకార గ్రామాలను కాపాడుకుంటా ఉన్నాం. మొన్న తుఫాను వచ్చింది, మరి మీ అందరికీ తెలుసు, ముందు నాలుగు రోజుల నుంచి కూడా ఏదన్నా విపత్తు వస్తే ఎక్కడా ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం జరగకూడదని మేము కానీ మా అధికారులు కానీ మీ గ్రామాలకు వచ్చి మిమ్మల్ని చూసుకున్న విధానం, కాపాడుకున్న విధానం కూడా మీరు గమనించారు. సరే, ఏదో తుఫాను వచ్చింది అయ్యింది వదిలేశారు అన్నట్టు కాకుండా ప్రతి ఇంటికి కూడా మేము ఇచ్చిన వస్తువులు కానీ, అలాగే నష్టపోయిన.